ప్రధానంగా ఈ ఎజెండా మీదనే ఫోకస్ చేద్దాం. చరిత్ర చెప్పుకుంటూ పోతే యాక్చువల్లీ నేను చెప్పాలంటే ఇప్పుడు అన్నను గుర్తుపడతాను, నరసింహన్నని. 84, 82, నేను వచ్చిన దాంట్లో 81. ఈ అక్కడి నుండి పోవడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి అచ్చా, ఒక రకంగా గుర్తుపట్టడానికి ప్లస్ ఇంత గ్యాదరింగ్ కూడా అదొక కారణమై ఉండొచ్చు, అదొక భాగ్యంగా కూడా భావిస్తున్నాను నేను. సరే, కాబట్టి అది సరి చేసుకుందాం. అందుకనే లెందీ స్టోరీ వెళ్ళకుండా ప్రధానంగా రీఓపెన్ చేయించడానికి మన కాన్సన్ట్రేషన్ ఏంటి, ఎట్లా ముందుకెళ్దాం. నేను మాల మహానాడు, నేను మాదిగ దండోరా, ఈయన లంబాడి హక్కుల పోరాట సమితి, ఈయన తుడుం దెబ్బ, ఇవన్నీ బీసీ హక్కులు, తమ్ముళ్ళు బీసీలు కూడా ఉన్నారు మనకి ఇందులో. ఉపేంద్రచారి నాతో కొట్లాడారే, బీసీలకు కూడా ఎందుకంటారు, నువ్వెక్కడ పోయి బీసీలు అంటే, మరి తమ్ముడు బీసీ ఉపేంద్రచారి కూడా వచ్చిండు, తమ్ముడు మధు వచ్చిండు, మరి ఎందుకు వచ్చిండు? మన కోసం. అరే అయినప్పటికీ యా వెంకట్ వచ్చినాడు, వెంకట్ బీసీ. సో అంటే ఆ ఒక్క కన్న తల్లి రుణం తీర్చుకుందాం.
సీరియస్గా ఇప్పుడు చాలా అందరూ కూడా అన్ని విషయాలు వారి యొక్క ఇంట్రడక్షన్ తెలియజేశారు. ప్రధానమైన విషయాల మీద మాత్రమే ఒక్కొక్కరు ఎవరు మాట్లాడాలనుకున్నా దయచేసి కాంట్రవర్షియల్ విషయాలకు పోకుండా హాస్టల్ను ఎలా రీఓపెన్ చేసుకుందాం, దానికి ఎలాంటి పోరాటాలకైనా సిద్ధమయ్యేవాళ్ళు, సమయం ఇచ్చేవాళ్ళు, ఆర్థికంగా ఈ పోరాటం చివరి దశ వరకు చేరాలి అంటే ఖచ్చితంగా కొద్దిగా ఆర్థిక వసతులు కూడా అవసరం. అందరం కూడా చాలామంది ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి ఫస్ట్ నేనే నా వంతుగానే ఫస్ట్ నేను ఈ యొక్క పోరాటానికి 10,000 రూపాయలు నేను ఇప్పుడే ఇక్కడే ఇస్తాను. అలానే ప్రతి ఒక్కరు కూడా సమయం ఇచ్చేవాళ్ళు, ఆర్థికంగా సాయం చేసేవాళ్ళు వారి మాటలలో ఇక్కడే ఇప్పుడే చెప్పాలని వారికి హృదయపూర్వకంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇది మన కోసం జరుగుతున్న పోరాటం. వాస్తవానికి నాకు అనిపించింది, ఎవరైతే పోరాటాలు చేసి ఆ హాస్టల్ని సాధించుకున్నారో వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చారు. మలి దశలో ఆ హాస్టల్లో బాగుపడ్డ వాళ్ళైతే రాలేదని నా అభిప్రాయం. కాబట్టి ఇంకెవరైనా ఈ గ్రూప్లో యాడ్ కాని వాళ్ళని యాడ్ చేపియండి. మన వాళ్ళని కూడా ఇంకా మీ దగ్గరకు మీరు వచ్చిన వాళ్ళు కూడా ఎవరైతే లేరో ఆ గ్రూప్లో కూడా యాడ్ కాండి. అది కూడా కాచిగూడ హాస్టల్లో ఉన్నవారు మాత్రమే, అది ఏ స్థాయిలో ఉన్నా. కానీ ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టి విక్రమార్క గారు ఈ హాస్టల్లో ఉన్నారని తెలిసింది. అలాగే కడియం శ్రీహరి గారు ఉన్నారని తెలిసింది. అలాగే దామోదర్ రాజనరసింహ గారు కూడా దీన్ని కొద్దిగా ఇబ్బంది పెట్టాలని చూశాడు. తర్వాత మనకు సాయం చేద్దామని తర్వాత కూడా అన్నారు. మళ్ళీ ఒకసారి కూడా మన దగ్గర ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు, ఎంపీలుగా ఉన్నవారు, మనము చివరి దశ వరకు, అంటే ఉత్తుతగా ఏదో పోరాటాలు చేసో ఏదో మాట్లాడో వచ్చినాం, తిన్నాం, మాట్లాడుకున్నాం, కౌగులించుకున్నాం పోయేది కాదు. నేను చాలా క్లియర్గా ఉన్నాను. దీనికోసం అవసరమైతే, ఎందుకంటే నేను నా ప్రాంతం మీకు తెలియాలి. నేను గుండాల మండలం అంటే పాత గుండాల మండలం మరుకోడు అనే ఒక సుదూరమైన ప్రాంతం. ఈ రోజు కూడా మా ఊరికి బస్సు లేదు. ఈ రోజు కూడా మా ఊరికి బస్సు లేదు. ఆ మండలంలో మొట్టమొదటి డిగ్రీ చదువుకొని, అంటే మొట్టమొదటి ఏటూరునాగారం అడవుల నుండి ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబట్టి అక్కడ నుంచి పోలీసు వాళ్ళకు దొరకకుండా ఎప్పుడైతే వచ్చి హైదరాబాద్లో పడ్డామో అప్పుడు నాకు పరిచయమైన హాస్టలే కాచిగూడ హాస్టల్. కాబట్టి గప్పటి నుండి బీకామ్ చేసినాం, ఎంకామ్ చేసినాం, ఎల్ఎల్బి చేసినాం, ఓ బ్రహ్మాండంగా బతుకుతున్నాం, పిల్లల్ని మంచిగా చదివిపిస్తున్నాం, మంచిగా 2-3 ఇల్లు 4-5 కోట్లు పెట్టి ఇల్లు సంపాదించుకున్నాం, అవన్నీ ఓకే.
మనం మాట్లాడేది కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇందులో రాయాలి. ఎవడెవడు ఏం మాట్లాడుతాడు, వాడి పేరు ఇంపార్టెంట్ ఏమైనా మాట్లాడితే
కానీ నాలాగా కూడా చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు చాలామంది ఉన్నారు, మంచి బిజినెస్లు పెట్టుకొని చాలామంది ఉన్నారు.
వాడి కాంట్రిబ్యూషను ఏమైనా ఉంటే అట్లాంటి ఇందులో రాసుకో. దాన్ని మినిట్స్ ఆఫ్ మీటింగ్ అంటారు.
కానీ మన తర్వాత తరం అందులో లేకుండా పోయారు. ఇప్పుడు యూనివర్సిటీలో సీటు రాకుంటే వాళ్ళు ఎక్కడ ఉండాలనేది ప్రశ్నార్థకం. ఇప్పుడు హాస్టళ్ళు లేవు, ఉన్నాయి కూడా. ఇప్పుడు మనకు ఒక మంచి అవకాశం ఏంటంటే ఇదే government, Congress government PG, degree, PG, ఉన్నత స్థాయి విద్య అన్నీ కలిపి ఒక దగ్గర పెట్టాలనేది ప్లాన్ చేస్తున్నారు. ఇప్పుడు మధ్యలో కూడా భట్టి విక్రమార్క గారు మాకు ప్రత్యర్థి కాబట్టి అక్కడ డిప్యూటీ సీఎం కూడా కాబట్టి అక్కడ స్టార్ట్ అయింది. అంటే ఇంటర్ నుండి డిగ్రీ, పీజీ మొత్తం ఉన్నత విద్య వరకు ఒకే దాంట్లో అన్ని కులాలు సేమ్. ఎందుకు చెప్తున్నానంటే మన హాస్టల్లో కూడా ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, ఈవెన్ రెడ్డీలు ఇతర కులాలు కూడా ఉండిపోయిన వాళ్ళు హాస్టల్లో ఉన్నారు. అందుకే దాన్ని ఎస్ఎంఎస్ హాస్టల్గా పిలువబడ్డది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా నేను చెప్పే మాటలకు మళ్ళీ వేరే డీవియేషన్ కాకుండా, ఇగో నేను టైం ఇస్తాను, ఒక కమిటీ ఇప్పుడే గిరన్న ఆధ్వర్యంలోనే వాస్తవానికి గట్టిగా మీరు అందరు సపోర్ట్లు కొట్టాలి. నేను కూడా రావడానికి గల కారణం గిరన్న గారే. ఎందుకంటే ఆయన, తమ్ముడు నీకు 2-3 సార్లు ఫోన్ చేశా, నువ్వు రాలేకపోయినావు, యూనివర్సిటీలో పెట్టాను, అంతకుముందు కూడా వేరే దగ్గర పెట్టాను, రాలేకపోయావు, ఈసారి ఖచ్చితంగా రావాలంటే నేను వస్తానన్నా అన్నాను. ఇవాళ నా నియోజకవర్గంలో ఎమ్మెల్యేల ప్రోగ్రాం ఉన్నా కానీ వదిలిపెట్టుకొని ఖచ్చితంగా రావాలి. హాస్టల్ని రీఓపెన్ చేసేంత వరకు హైదరాబాద్ని వదిలిపెట్టకుండా పోవాల ఉండాలనేదే ఈ యొక్క కాన్సెప్ట్. దయచేసి మీరు కూడా కొంచెం ఉద్యోగదారులు అయితే కొద్దిగా టైం ఇవ్వండి, ఒక 2-3 రోజులు, వారానికి ఒక 2 రోజులైనా టైం ఇవ్వండి. ఆ ఏ టైము ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు మీటింగ్ పెడతాం అనేది కూడా ఇవాళ డిసైడ్ చేయబడుతుంది. దయచేసి డీవియేషన్ కాకుండా మన లక్ష్యం, మన పోరాటం అవసరమైతే అరెస్ట్ అయ్యి జైలుకు పోవడానికి నేను ముందుంటాను. ఎందుకంటే నాకు గవర్నమెంట్ ఉద్యోగం ఏం లేదు, నాకు గవర్నమెంట్ ఉద్యోగం లేదు, నా పిల్లలు మంచిగా చదువుతున్నారు, నా భార్య గవర్నమెంట్ ఉద్యోగం, ఒక 2-3 ఇండ్లు మంచిగా ఉన్నాయి, ఏం ఇబ్బంది లేదు. కాబట్టి నేను పుట్టిన హాస్టల్, నన్ను పెంచిన హాస్టల్, నన్ను సాధిన హాస్టల్ కోసం నేను అవసరమైతే జైలు గోడల్ని మళ్ళీ ముద్దాడడానికి తెలంగాణ ఉద్యమంలో 175 కేసులు, 18 సార్లు జైలుకు పోయిన వాడిని ఇప్పుడు నేను ఉన్న హాస్టల్ కోసం పోవడానికి నేను సిద్ధపడి వచ్చాను. దయచేసి మీరందరూ కూడా సీరియస్నెస్గా ఉపయోగపడి ఈ యొక్క హాస్టల్ని రీఓపెన్ చేయడానికి మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తారని మీ మిత్రుడుగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చినందుకు. నిజంగా మీరు ఇంతమంది వస్తారని మేము కూడా అనుకోలే. 440-50 మంది ఉన్నాం గ్రూప్లో. మేము అనుకున్నాం ఇంకో రెండు, ఇంకా ఎంత ఎప్పుడు వచ్చినా 20-30 మంది వస్తారన్న అంటే నేను అన్న వస్తారే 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 అని అన్నకు ఓపిక చెప్పి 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 అడిగి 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 నశించిపోతుంది. దయచేసి మీరందరూ కూడా సమయం ఇవ్వండి, టైం ఇవ్వండి, కొద్దిగా ఆర్థికంగా కూడా సహాయం చేయండి అని మీ అందరినీ హృదయపూర్వకంగా వేడుకుంటూ ఒక్కొక్కరిని ఎవరైతే మాట్లాడతారో కమిటీని కూడా అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పాల్సిన విషయాలు కూడా చెప్పాము ఆల్రెడీ. ఎస్సీ హాస్టల్ రీఓపెనింగ్ చేయించడానికి ఎలాంటి దీర్ఘకాలిక ప్రణాళిక చేపట్టాలి, అది మీ అందరి ఆధ్వర్యంలో. ఎవరెవరు ఆర్థిక సాయంతో పాటు సమయాన్ని కూడా కేటాయిస్తారో వాళ్ళు ఇప్పుడే ఇక్కడే చెప్పాలి. రెండోది, ఎట్టి పరిస్థితుల్లో ఎస్సీ హాస్టల్ని ఎవరికి కూడా కేటాయించకుండా ముందే మనం అధికారులకు కలిసి అవసరమైతే పెద్ద పెద్ద ఏ హోదాలో ఉన్న వాళ్ళు వాళ్ళకు కూడా కలిసి ఒక వినతి పత్రం త్వరలోనే ఇవ్వాలి. రెండోసారి మీటింగ్ ఎప్పుడు పెడతాం అనేది ఈరోజే నిర్ణయించబడుతుంది. అది మీ అందరి సమ్మతితోటి. ప్రతి ఒక్కరూ ఇంకా చాలామంది వివిధ ఉద్యోగాలలో ఉన్నారు, వేరే వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇప్పించే స్థాయిలో కూడా ఉన్నారు, అంటే ప్రైవేట్ ఉద్యోగాలు. అలాంటి వాళ్ళు ఎవరన్నా మన వాళ్ళు ఉంటే మీరు గ్రూపులో షేర్ చేయండి. ఎవరైనా నిరుద్యోగులు ఆగమైపోతున్నారు, ఇంకా మట్టి పనికి పోతున్నారు, డిగ్రీలు పీజీలు నిజంగా బీటెక్లు కూడా చేసి ఇంకా మట్టి పనికి పోయే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇంగ్లీష్ సరిగా రాక వాళ్ళు ఇంటర్వ్యూలు ఫేస్ చేయలేక చాలామంది ఉన్నారు. నా ఛాయాశక్తిలో నేను IT ఉద్యోగాలు కానీ ఎక్కడ వీలుంటే అక్కడికి అవసరమైతే ఒక గ్రూప్గా మనం హైదరాబాద్లో దగ్గర ఉండే వాళ్ళం ఒక గ్రూప్గా మెయింటైన్ అయ్యి ఒక పిలిపిస్తే, అంటే రోజు అదే పని కాదు, మీ పని మీరు చేసుకోండి, అవసరమైన సమయాన్ని మాత్రం ఖచ్చితంగా మీ న్యాయవాదులు మన దగ్గర ఉన్నారు, నిజంగా మంచి ఉద్యోగులు ఉన్నారు, మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ప్రతి కంప్యూటర్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి సహాయం ఈ హాస్టల్ ఓపెనింగ్ కోసం మీ అందరి సహాయం మరొకసారి హృదయపూర్వకంగా అడుగుతున్నాము. దాన్ని అందరూ కూడా విధిగా ఇది నాది, అందుకని నాకు అనిపిస్తూ ఉంటుంది, నేను గుర్తుకొచ్చిన మన గుడి లాంటి హాస్టలు, గుర్తుకొచ్చిన మన గుడి లాంటి హాస్టలు గుండెల్లో మెదులుతున్నదో, ఆదుకున్న మన అమ్మల హాస్టలు ఆగమైపోతుందో. నా హాస్టల్ బాధపడుతుంది, నన్ను సాదిన హాస్టల్ కన్నీరు పెడుతుంది. దయచేసి మీరందరూ కూడా మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించాలని కోరుతూ గిరన్న ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపించాలని కోరుతున్నాను.